ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు, ప్రైజ్ లార్డ్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తుండే అద్భుతమైన వాక్య సందేశం విందాం. న్యాయాధిపతుల గ్రంథము రెండవ అధ్యాయం ఒకటో వచనము. నేను మిమ్మల్ని ఐగుప్తులను రప్పించి మీ పితరులకు ప్రమాణం చేసిన దేశమునకు మిమ్మల్ని చేర్చి నీతో చేసిన నిబంధనను నేను ఎన్నడూను మీరను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మన జీ- అందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవుడు ఇస్తున్న మాట ఏంటంటే, నేను మిమ్మల్ని ఐగుప్తులోని రప్పించి, అంటే ఐగుప్తు నుండి చె- చెరసాల కావచ్చు, బానిస బ్రతుకు కావచ్చు, కష్టం కావచ్చు, లోకం కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, శ్రమలు కావచ్చు, శోధనలు కావచ్చు, వాటి నుండి దేవుడు ఏంటంటే రప్పించి ఉన్నాడు. రప్పించి మీ పితరులకు ప్రమాణం చేసిన దేశమునకు మిమ్మల్ని చేర్చి నీతో చేసిన నిబంధన మీరు నేను ఎన్నడూను మీరను. అంటే చూడండి, ఈ వాగ్దానంలో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, అబ్రహాముకు అలనాడు వాగ్దానం చేశాడు. తదుపరి ఇజ్రాయెల్ ప్రజలందరూ ఐగుప్తుకు వెళ్తారు. ఐగుప్తులో అక్కడ కొన్ని పరిస్థితుల మధ్యలో బానిసలుగా మిగిలిపోతారు, బానిసలుగా ఉండిపోతారు. మరలా దేవుడు ఏం చెప్తారంటే, ఆనాడు అబ్రహాంకు నేను మాట ఇచ్చాను అని చెప్పి ఆ మాటను గుర్తు చేసుకొని ఐగుప్తులో ఉన్న తన ప్రజలను రప్పించి రప్పించి మీ పితరులకు ఏదైతే ప్రమాణం చేశానో ఆ దేశంలోకి మిమ్మల్ని చేర్చి, పితరులు ఎవరు? అబ్రహాం. అబ్రహాంకు ప్రమాణం చేసిన దేశంలోకి చేర్చి అంటున్నాడు, ఇప్పుడు నీతో చేసిన నిబంధన నేను మీరను. హల్లెలూయా. న్యాయాధిపతి గ్రంథంలో ఈ మాట రాయబడుతుంది. ఉమ్, అబ్రహాము, తదుపరి ఆది కాండంలో యోసేపు, నిర్గమకాండంలో మోషే ఇజ్రాయెల్ ప్రజలని ఐగుప్తు దేశం నుండి తీసుకురావటము నిర్గమకాండంలో మనం చూస్తూ ఉంటాము. ఇక న్యాయాధిపతి గ్రంథంలో దేవుడు తన తన ప్రజలతో మాటిస్తా ఉన్నాడు. ఆనాడు నేను తన నా ప్రజలను ఇజ్రాయెల్ దేశం నుంచి ఉమ్, ఆ, ఐగుప్తు దేశం తీసుకెళ్ళి ఐగుప్తు దేశం నుంచి బానిస బ్రతుకు నుంచి మరలా ఇజ్రాయెల్ దేశానికి కనానుకు తీసుకొచ్చి వారికి ఇచ్చిన మాట ప్రకారంగా అక్కడ వారికి స్వాస్థ్యాన్ని ఇచ్చి ఉన్నాను. నేడు మీరు ఎందుకు బాధపడుతున్నారు? నేను మీకు మాట ఇచ్చిన దాన్ని మీరను. మాట ఇస్తే నేను తప్పేవాడను ఎంత మాత్రము కాదు. మనుషులు మాట ఇస్తే తప్పుతారు, కానీ నేను మాట తప్పేవాడను కాదు. మిమ్మల్ని ఐగుప్తు దేశంలో రప్పించాను కదా, మీ పితరులకు ప్రమాణం చేసినట్టుగా మిమ్మల్ని చేర్చాను కదా. ఇప్పుడు నీతో చేసిన నిబంధన నేను ఎలా ఎలా మీరుతా అనుకుంటున్నారు? ఆ, నీకు వాగ్దానం ఇచ్చాను కదా, వాగ్దానం ఎలా మర్చిపోదాం అనుకుంటున్నారు? ఒకప్పుడు అబ్రహాంకు మాట ఇస్తే ఆ మాటను నెరవేర్చలేదా? ఐగుప్తు దేశంలో ప్రజలను బానిసలుగా ఉన్న వారిని మోషేను పంపించి ఆ బానిస బ్రతుకు నుంచి బయటకు తీసుకురాలేదా? నేను ప్రమాణం చేసినటువంటి దేశాల్లోకి చేర్చలేదా? చేర్చాను. మరి ఇప్పుడు మీకు చేసిన నిబంధన అనగా మీకు ఇచ్చిన మాట నేను ఎలా తప్పుతాను? ఒకవేళ మనుషులు మాట తప్పినట్లు దేవుడు మాట తప్పడండి.
మనుషులు మాట తప్పినట్టు దేవుడు మాట తప్పేవాడు కాదు. ఈరోజు అదే పరిశుద్ధాత్మ దేవుడు నీకు మరలా గుర్తు చేస్తూ ఉన్నాడు. ఆ ఇది ఈ మా దేవుడు నాకు ఇచ్చిన మాట నెరవేరుస్తాడా, నెరవేర్చబడుతుందా, ఇది అవుతుందా కాదా అనే డౌట్ మనం ఎప్పుడు పెట్టుకోకూడదు. మనుషులు ఏంటంటే తప్పించుకోవడం కొరకు మాట ఇచ్చి మర్చిపోతారు, లేదా తప్పించుకుంటూ ఉంటారు, లేదా నేను ఇప్పుడు వీళ్ళని కలవనులే అనుకొని దూరం వెళ్ళిపోతూ ఉంటారు, లేదా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తకుండా స్విచ్ ఆఫ్ చేసుకుంటూ ఉంటా ఉంటారు. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు అంటాడు కాదే. నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే ప్రభువా నాకు ఈ మాట ఇచ్చావు కదా నెరవేర్చు అంటే నెరవేర్చాడని తప్పకుండా నెరవేరుస్తాడు. మనుషులు లాంటి వాడు దేవుడు అయితే మాత్రం కానే కాదండి. మనుషులు మాట తప్పుతారు, దేవుడు మాట తప్పేవాడు కాదు. ఈ ఈ మాట నువ్వు నమ్మినట్లయితే గుండెలో గొప్ప ధైర్యం వస్తుంది. నీ జీవితంలో కావచ్చు, నీ బిడ్డల జీవితంలో కావచ్చు, నీ భర్త విషయంలో, నీ పిల్లల విషయంలో, నీ భార్య విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ ఫైనాన్స్ విషయంలో, నీ ఆరోగ్య విషయంలో దేవుడు ఇస్తున్న మాట ఏంటంటే, నీ మాట ఇస్తున్నాను తప్పను, నేను నీకు సహాయం చేస్తాను, నేను రక్షిస్తాను, నిన్ను బలపరుస్తాను, నిన్ను ఆదరిస్తాను, నీకు కావలసిన మేలులు ఈవులు దయచేస్తాను, మనుషుల్లాంటి వాడు నేను కాను అని గుర్తు చేస్తా ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు ఏ ఇబ్బందుల్లో ఉండి మాట వింటున్నావో, నీకే మాట దేవుడు ఇచ్చి ఉన్నాడో ఆ మాట ఖచ్చితంగా నమ్ము. నిజంగా చెప్తున్నా, రెండు చేతులు జోడించి మీకు చెప్ తెలియపరుస్తున్నాను, దేవుడు మాట తప్పేవాడు కాదండి. కొంత ఆలస్యం అవుతుంది అంటే కారణము మనల్ని దేవుడు పరీక్షించడమో లేదా మనలో ఉన్నటువంటి లోపమే లోపం కావచ్చు. ఒక పరీక్షించుకో, నిన్ను నువ్వు పరీక్షించుకో, నీ లోపం ఉన్నదో, నీలో లోపం కనపడుతుందా? కనపడుతున్నప్పుడు ఇక ఆలస్యం అవుతుందని దేవుని ఎందుకు మనం నిందించడము? నీలో ఏం కనపడలేదు అని నీ హృదయం తెలిస్తే అప్పుడు నువ్వేమనుకోవాలంటే, దేవుడిని పరీక్షిస్తున్నాడు, నాకు రెండంతల మేలు యోబు కంటే గొప్ప దేవుడు నాకు ఇస్తాడని అని భావించి ధైర్యం తెచ్చుకోవడం తప్ప మనం చేయాల్సింది నిరీ క్రైస్తవ జీవితం అంటే నిరీక్షణతో ఎదురు చూడడం తప్ప మనం ఏం చేయలేమండి. ఏం చేయకూడదు కూడా, చేయలేమంటే చేయకూడదు, చేయొద్దు కూడా. సో దేవుని వాగ్దానాన్ని నమ్ము, ఆయన మాట నెరవేరుస్తాడు. నమ్ము నమ్మి ముందుకు సాగుదాం. దేవుడి మాటలు దీవించిన ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు. ఇదిగో ఆనాడు ఐగుప్తు దేశంలో ఉన్న ఇజ్రాయెల్ ప్రజలను ఏ విధంగా అయా మాట ఇచ్చి నెరవేర్చి ఇజ్రాయెల్ దేశంలో స్వాస్థ్యపు దేశంలో పనిలో ఆ కనాను దేశంలో చేర్చున్నావో, అదేవిధంగా మాకు ఇచ్చిన మాట మీద నెరవేర్చి మహిమ ఘనత ప్రభావం అందుకొనమని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.